పౌరుడికైనా అండగా నిలుస్తూ నా వారసత్వానికి వన్నె తెస్తున్నాడు లోకేష్. గగనసీమ నుండి ఇది చూసి అయ్యా రే ఫలా ఫలా మనవడా ఫలా అని మురిసిపోతోంది నా మనస్సు.
నమస్తే, welcome to Filmibeat. నేను మీ అనుష. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు అన్న మాటకు నిలువెత్తు నిదర్శనం ఎన్టీ రామారావు. ముప్పై మూడేళ్ల తెర జీవితంలోనూ పదమూడేళ్ల రాజకీయ జీవితంలోనూ ఒక వెలుగు వెలిగారు ntr. విశ్వవిఖ్యాత నట సార్వభౌముడిగా బిరుదాంకితుడైన ntr అనేక పౌరాణిక, జానపద, సాంఘిక చిత్రాలలో వైవిధ్యభరితమైన పాత్రలెన్నో పోషించి మెప్పించారు. తెలుగు, తమిళం మరియు హిందీ భాషలతో కలిపి దాదాపు నాలుగు వందల చిత్రాలలో నటించిన ntr నిర్మాతగా, దర్శకుడిగా కూడా పలు చిత్రాలను నిర్మించారు. ఇక రాజకీయాల్లో ఆయనొక ప్రభంజనం. పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదిన హైదరాబాద్లోని న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్లో కేవలం పది మంది పత్రికా విలేకరుల మధ్యలో తెలుగుదేశం పార్టీని స్థాపిస్తున్నట్లు ntr ప్రకటించారు. నిరుపేదల కన్నీటిలో నుండి, కష్టజీవుల కంటి మంటల్లో నుండి పుట్టిందే ఈ తెలుగుదేశం, ఆశీర్వదించండి అంటూ తారక రాముడు ఇచ్చిన సంచలన పిలుపుతో ఢిల్లీ కోటలే కదిలాయి. రాజ్యసభ సీటు ఇస్తామంటూ రాయభారాలు మొదలయ్యాయి. అయినప్పటికీ ntr వెనుకడుగు వేయలేదు. పురాణ పురుషుల పాత్రలు ధరించి కలియుగ దైవంగా ప్రతి ఇంటా ఆరాధించబడ్డ నటుడు రాజకీయ నేతగానూ అభిమానించబడ్డారు. కృష్ణుడు అంటే ఎలా ఉంటారో, రాముడు అంటే ఎలా ఉంటారో తెలియని వారికి ఇదిగో వారి రూపమంటూ నటుడిగా సాక్షాత్కరించిన ntr నాయకుడంటే ఎలా ఉంటారో కూడా చూపించారు. ఇక ntr ఓట్లెయ్యండిని జనంలోకి వచ్చేసరికి జనం నీరాజనాలు పలికారు. పార్టీ స్థాపించిన తొమ్మిది నెలల్లోనే అధికారాన్ని చేపట్టిన మొట్టమొదటి వ్యక్తిగా చరిత్ర సృష్టించడమే కాక దశాబ్దాల రాజకీయ చరిత్ర ఉన్న కాంగ్రెస్ను మట్టి కరిపించారు ntr. అప్పటి సమైక్యాంధ్రప్రదేశ్లో చోటు చేసుకున్న రాజకీయ శూన్యతను ముందే పసిగట్టి ఢిల్లీ నాయకుల్ని బెంబేలెత్తించి తెలుగోడి సత్తా ఏంటో చాటి చెప్పారు ntr.
పౌరుడికైనా అండగా నిలుస్తూ నా వారసత్వానికి వన్నె తెస్తున్నాడు లోకేష్. గగనసీమ నుండి ఇది చూసి అయ్యా రే ఫలా ఫలా మనవడా ఫలా అని మురిసిపోతోంది నా మనస్సు.
ఇక ఇంతటి ఘనమైన కార్యక్రమానికి ntr వారసులుగా ఉన్నవారు ఎవ్వరూ కనిపించలేదు. మహానాడులో Nandamuri వారు ఎక్కడా కనిపించలేదు. వారు వీరు ఎందుకు, అసలైన వారసుడు nandamuri balakrishna కూడా రాలేదు. అధికారం చేపట్టిన నాటి నుంచి ఏదైతే చెప్పారో అదే చేసి చూపించారు. నాడు ntr స్థాపించిన telugu desam party అప్పటి నుంచి ఇప్పటి వరకు రాష్ట్ర రాజకీయాల్లోనూ దేశ రాజకీయాల్లోనూ బలీయమైన శక్తిగా ఎదిగిందంటే అది ముమ్మాటికి ntr వేసిన పటిష్ట పునాదులు, ఆయన తీసుకున్న సాహసోపేతమైన నిర్ణయాలు, అమలు చేసిన సంక్షేమ పథకాలని చెప్పాలి. అటువంటి తెలుగుదేశం పార్టీలో పంతొమ్మిది వందల తొంభై ఐదులో సంక్షోభం మొదలైంది.
పంతొమ్మిది వందల తొంభై ఐదు ఆగస్టు మూడవ వారంలో పుట్టిన ఆ సంక్షోభం కాస్త ఆ నెలాఖరు నాటికి NTRను మాజీ సీఎంగా చేసింది. ఆ తర్వాత ntr చంద్రబాబుకు ఒక సవాల్ విసిరారు. పార్టీ కోసమే తనను పదవీచ్యుతుడిని చేశాను అని చెబుతున్న చంద్రబాబు హరికృష్ణను సీఎంగా చేయొచ్చు కదా అని ఒక బహిరంగ సభ వేదికగా ప్రశ్నించారు. దీనిని బట్టి ntr తన వారసులుగా బాలయ్య లేదా హరికృష్ణ ఉండాలన్నది బహిరంగంగా ప్రకటించినట్లయింది. కానీ అది జరగలేదు. ఈ నేపథ్యంలో మూడు దశాబ్దాలుగా తెలుగుదేశం పార్టీకి నాయకత్వం వహిస్తూ వస్తున్న చంద్రబాబు తన వారసుడిగా లోకేష్ను దాదాపు ప్రకటించేశారు. ఇక తాజాగా జరిగిన మహానాడు కడప గడపలో మూడు రోజుల పాటు సాగి విజయవంతమైంది. అయితే ఇక్కడ విషయం ఏమిటంటే ఈ మూడు రోజుల పండుగలో అంతటా నారా నామస్మరణంతో తరించింది. nara lokesh ను భావి వారసుడిగా ఘనమైన ఆమోదముద్ర వేసింది. ఇక ఈసారి ప్రత్యేకత ఏమిటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆసరాతో నా మనవడు లోకేషే నా వారసుడు అని సీనియర్ ntr చేత పలికించడం. తాను లేని telugu desam party గడిచిన దశాబ్దాల నుంచి నేటి వరకు ఏ విధంగా సక్సెస్ఫుల్గా సాగుతూ అనేక కార్యక్రమాలను అమలు చేసిందో కూడా సీనియర్ ntr గుర్తు చేసుకున్నట్లు చూపించారు. చంద్రబాబు నాయకత్వ ప్రతిభను కూడా ఏఐ ద్వారా రూపొందించిన సీనియర్ ntr బాగానే పొగిడారు. మొత్తానికి Nandamuri వారు చూపించిన tdp కి అసలైన వారసులు నారావారే అని ఏఐ ద్వారా సీనియర్ ntr ఆమోదముద్ర వేసేలా చేశారు. అలా చంద్రబాబు తర్వాత వారసుడు ఎవరు అన్నది కూడా ఇప్పుడు స్పష్టమైపోయింది.
పౌరుడికైనా అండగా నిలుస్తూ నా వారసత్వానికి వన్నె తెస్తున్నాడు లోకేష్. గగనసీమ నుండి ఇది చూసి అయ్యా రే ఫలా ఫలా మనవడా ఫలా అని మురిసిపోతోంది నా మనస్సు. యువగణానికి ప్రాధాన్యమిచ్చి యువశక్తికి పదును పెట్టి నా కలలు నేడు తీరుస్తున్నాడు నా మనవడు లోకేష్. అంతేకాదు, అధికారానికి సరైన నిర్వచనం మానవ సేవ అని ఆనాడు నేను పాటించిన నియమాన్ని నేడు వ్రతంలా ఆచరించి పార్టీ కార్యకర్తకైనా సాధారణ పౌరుడికైనా అండగా నిలుస్తూ నా వారసత్వానికి వన్నె తెస్తున్నాడు లోకేష్. గగనసీమ నుండి ఇది చూసి అయ్యా రే ఫలా ఫలా మనవడా ఫలా అని మురిసిపోతోంది నా మనస్సు.
ఇక ఇంతటి దిగ్విజయంగా మహానాడు జరిగితే బాలయ్య ఎక్కడా అన్న చర్చ మరోవైపు మొదలైంది. ఆయన మామూలు వారు కాదు. ntr ఒకనాడు ముఖ్యమంత్రిగా ఉండగా నా రాజకీయ వారసుడు బాలయ్య అని చాటి చెప్పినవారు. ఆనాడు ఏఐలు లేవు, ఆ చిలక పలుకులు లేవు. స్వయంగా అన్నగారు తన కంచు కంఠంతో చెప్పిన మాటలు అవి. అదంతా పంతొమ్మిది వందల ఎనభై ఏడులో జరిగిన ముచ్చట. ఆనాడు మండలి ఎన్నికల సందర్భంగా బాలయ్య tdp విజయం కోసం తన సినిమాలను సైతం కొన్నాళ్ల పాటు పక్కన పెట్టి అలు పెరగకుండా ఉమ్మడి ఏపీ అంతా తిరిగిన రోజులు. ఇక ntr సమక్షంలోనే చాలా అద్భుతంగా నాడు బాలయ్య చేసిన ప్రసంగం చూసిన పెద్దాయన ముచ్చట పడిపోయి మనసులోనిది ఏదీ దాచుకోకుండా బాలయ్యే నా వారసుడు అనేశారు. మరి ఇప్పుడు మహానాడు వంటి ఇంత కీలకమైన సందర్భంలో Nandamuri వారసులు ఎక్కడా అన్న చర్చ వస్తోంది. మహానాడంటే Nandamuri balakrishna సందడి చేయడాన్ని అంతా చూసేవారు. ఆయన మూడుసార్లు ఎమ్మెల్యేగా ఉన్నారు, TDP పొలిట్ బ్యూరో మెంబర్గా ఉన్నారు. పైగా పార్టీకి ప్రచారకర్తగా నాలుగు దశాబ్దాలు వ్యవహరించారు. NTRకి కుమారుడిగా, బాబుకి వియ్యంకుడిగా, లోకేష్కి మామగా ఉన్న బాలయ్య ఇంతటి ప్రాధాన్యత కలిగిన మహానాడుకు హాజరు కాకపోవడం మీద ఇప్పుడు చర్చ సాగుతోంది. అంతేకాదు, ఆయన హైదరాబాద్లో ntr ఘాట్ వద్ద నివాళిని కూడా ఈసారి అర్పించలేదు. మరి బాలయ్య ఎక్కడ ఉన్నారు, ఏం చేస్తున్నారు అంటే ఆయన విదేశాలలో షూటింగ్ నిమిత్తం ఉన్నారని అంటున్నారు. ఆయన ఆ పనుల వల్లనే రాలేదు తప్ప మహానాడుకు దూరం కావడానికి ఎలాంటి వేరే కారణాలు లేవని అంటున్నారు. అయితే మిగిలిన Nandamuri వారు కూడా ఎవరూ పెద్దగా కనిపించకపోవడం మీదనే ఇప్పుడు చర్చ సాగుతోంది.
పౌరుడికైనా అండగా నిలుస్తూ నా వారసత్వానికి వన్నె తెస్తున్నాడు లోకేష్. గగనసీమ నుండి ఇది చూసి అయ్యా రే ఫళా ఫళా మనవడా ఫళా అని మురిసిపోతోంది నా మనస్సు.